Welcome to iSN news. కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ ను కలిసిన జే.ఎల్.ఎం గ్రేడ్ 2 ఉద్యోగులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా 24 గంటలు విధులు నిర్వహిస్తున్నందున బయోమెట్రిక్ నుంచి మినహాయింపు ఇవ్వాలి. గత 5 సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్లకు నోచుకోకుండా కుటుంబాలకు దూరంగా ఉంటున్నామని వెంటనే ప్రమోషన్ కల్పించాలి. విద్యా అర్హత కలిగిన వారికి డిపార్ట్మెంట్ టెస్టుల ద్వారా పదోన్నతులు కల్పించాలి.
జే.ఎల్.ఎం గ్రేడ్ 2లను విద్యుత్ ఉద్యోగులుగా గుర్తించి O&M staff వర్తించే పాత సర్వీస్ రూల్స్ వెంటనే అమలు చేయాలి అనే డిమాండ్లతో కార్మిక మంత్రి సుభాష్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో division president K Veerababu, division secretary Suryanarayana, treasurer P Govindaraju, P Satyarajesh మరియు సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు కె వీరబాబు అండి. నేను రాయవరం సెక్షన్ విరూపాక్ష జేఎల్ఎం గ్రూప్ 2గా పనిచేస్తున్నాను. మరి ఇవాళ మా జేఎల్ఎం సార్ రామచంద్రపురం డివిజన్లో జేఎల్ఎం సార్ అందరూ కూడా మన రామచంద్రపురం ఎమ్మెల్యే గారు, అలాగే కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని కలవడానికి వచ్చాము. ఆయన మరి కలిసి మా యొక్క సమస్యలను ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన సమస్యలు కూడా క్షుణ్ణంగా పరిశీలించి, మరి ఇదంతా స్టేట్ వైజ్కి సంబంధించిన విషయం కాబట్టి నేను సీఎం గారితో మాట్లాడి మీకు అనుకూలంగా చేసి పెడతానని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమైన మా డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కానీ శాలరీ ఏమో డిపార్ట్మెంట్ ఇస్తున్నారు, కానీ పంచాయతీ అలవెన్స్ ఇస్తున్నారు. అటు డిపార్ట్మెంట్ కాకుండా ఇటు సచివాలయం కాకుండా మయంగా ఉన్నాం మరి మేము. అందువల్ల ఏంటంటే మాకు మా సమస్య ఏంటంటే డిపార్ట్మెంట్లో విలీనం చేసి దానికి సంబంధించిన స్కేల్స్, ట్రాన్స్ఫార్మర్లు, అదే ట్రాన్స్ఫర్లు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అలవెన్స్ కూడా మాకు ఇచ్చి, మాకు ప్రమోషన్ ఛానల్స్ కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, అలవెన్స్లు కానీ ఏదైనా కానీ మాకు ఇచ్చి మాకు అందరికీ కూడా న్యాయం చేస్తారని మరి మినిస్టర్ గారికి చెప్పడానికి వచ్చాము. ఆయన సానుకూలంగా స్పందించి మాకు న్యాయం జరిగేలా చేస్తారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.